నమస్కారం, బీటీఎస్ న్యూస్ తెలుగుకి సుస్వాగతం.
నా పేరు శ్రీనివాస్ అండి, వాసిరెడ్డి శ్రీనివాస్. నా శాంతి హోటల్ ఇక్కడ. మొన్న లాస్ట్ వీక్ రోడ్ నెంబర్ ఫిఫ్టీన్లో ఇల్లు కూలి కొట్టడానికి నా మీద తప్పుడు కంప్లైంట్ వచ్చి ఎఫ్ఐఆర్ రాయించారు. అసలు నాకు ఆ షెడ్ కానీ అలా వెనక నా ల్యాండ్, ఆ షెడ్ నా పేరు మీద లేదు. నా ల్యాండ్ కోసం నేను చూడటానికి పోతుంటే నా ఎప్పటి నుంచో ఫోటోలు, మాకు వాళ్ళకు ఇరవై సంవత్సరాల పాటు గొడవ నడుస్తుంది, కోర్టు వ్యవహారం నడుస్తుంది. మాకు ఎవిడెన్స్ అని తెచ్చాను. డిస్ట్రిక్ట్ కోర్టులో కానీ కింద కోర్టులో కానీ అన్ని కోర్టులో గెలిచాం. నా సైట్ లో పోతుంటే ఆ ఫోటోలు తీసేవాళ్ళు. ఆ ఫోటోలు తీసి ఆ ఫోటోలు దీంట్లో పెట్టి నా మీద తప్పుడు కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేయించారు. నేను దాని గురించి నేను వివరణ ఇద్దామని ఇక్కడికి వచ్చాను. నా కోర్టు ఆర్డర్స్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. మేము ఎప్పుడు కొన్నాము, మాకు జడ్జిమెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అని మీకు ఒక్కొక్కటి చూపిద్దామని మీకు వచ్చినాను. నా మీద మా ఫ్యామిలీ దగ్గరికి వచ్చి ఎనభై సంవత్సరాలు అయింది. ఆంధ్రజ్యోతి నా దగ్గర ఉంది, పదిహేను ఇరవై సంవత్సరాలు ఆంధ్రజ్యోతి ఉంది, ఇప్పుడు ఆంధ్రప్రభ ఉంది. నా మీద ఇంత మటు డిస్ట్రిక్ట్ కోర్టు ఇండియాలో ఏ కంప్లైంట్ లేదు, త్రూఅవుట్ ఇండియాలో ఒక పోలీస్ కేసు లేదు, ఒక దొంగ కేసు లేదు. కానీ అనవసరం నా పేరు ఇరికించి నేనేదో మంత్రి గారి మినిస్టర్ గారి నా నేను ఏ పార్టీ సంబంధించిన లేదు, ఏ పబ్లిక్ మీటింగ్లో కానీ ఏ పొలిటికల్ మీటింగ్ ఎక్కడ లోపలేదు అన్నమాట. మీరు చూసే ఉంటారు కదా, పోతుంటారు కదా, ఎక్కడ పొలిటికల్ మీటింగ్ కానీ పొలిటికల్ స్టేజ్లో కానీ ఒక జెండా పట్టుకుని కానీ ఒక పార్టీకి ఓటు ఏమైనా ఎక్కడ అడగలేదు. ఏ టౌన్లో కేసు లేదు. నేనేదో పొలిటికల్, నా పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేను. నా వ్యాపారం లేవు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరీక్ష వ్యాపారం నేను ఖమ్మంలో, నా వ్యాపారాన్ని బయట ఉన్నాయి. ఇక్కడ నా హోటల్ బిజినెస్ ఒకటి ఉంది, వేరే బిజినెస్ ఉన్నాయి. మా మా బిజినెస్ బయట ఉంటాయి. ఇంతమటుకు మా ఫ్యామిలీ, మా మా ఫాదర్ వచ్చి ఎనభై ఎనభై సంవత్సరాలు, నైంటీ ఫైవ్ ఇయర్స్. ఇంతవరకు ఏ భూమి ఇలా ఉన్నది కావాలని ఇరికిచ్చారు. దాంట్లో రెండు ఎకరాలు మేము కొన్నాం తొంభై ఏళ్ళలో. ఒక నాలుగు ఎకరాలు కొన్న శారదని వాళ్ళు కొన్నారు, కొన్ని రిజిస్ట్రేషన్ చేశారు తొంభై ఏళ్ళు. దాని తాలూకు డాక్యుమెంట్స్. ఆయన రెండు వేల రెండులో చనిపోయాడు. ఆయన రెండు వేల చనిపోయాక వాళ్ళ వారసులకి రెండు వేల ఐదులో నాలుగు ఎకరాలు వచ్చినాయి, పది ఎకరాల నుంచి. రెండు వేల ఐదు రెండు వేల ఐదులో ఐదు నాలుగు ఎకరాలు ప్లాటింగ్ చేసి అందరికి అమ్మారు. ఐదు డాక్యుమెంట్స్ లో. ఆ ఐదు డాక్యుమెంట్స్ లో మా నాన్నగారు బతుకున్నప్పుడే ఆరు ఎకరాలు అమ్మేశాడు. మాకు అక్కడ భూమి లేదు, అన్ని అమ్మేశాడు. మాకు డిక్లేర్ ఐదు ఐదు డాక్యుమెంట్స్ డిక్లేర్ చేశారు. అది ఒకటి ఐదు డాక్యుమెంట్స్. వాళ్ళంతా వాళ్ళే వారసులు ఒప్పుకున్నారు, భూమి లేదని. అంతమటికి అయిపోయిందండి. రెండు వేల ఏళ్ళు మళ్ళీ వాళ్ళ వారసులు జీపీ ఇచ్చారు మళ్ళీ వేరే వాళ్ళకి.
అనుమోలు భాస్కర్
హనుమాన్ భాస్కర్ వచ్చాక హండ్రెడ్ పర్సెంట్ అది భూమి లేకపోయినా జీపీ ఇచ్చారు. ఆ జీపీఏ తాలూకు డాక్యుమెంట్ అది. దాన్ని మీ కోర్టులో ఫైట్ చేశాను. రెండు వేల పదిలో మాకు డిగ్రీ వచ్చింది ఖమ్మం కోర్టులో. వాళ్ళు అప్పీల్ పో అప్పీల్ పోయారు, అప్పీల్ కూడా ఓడిపోయారు. ఈ కోర్టులో రన్నింగ్ అప్పుడే ఇప్పుడున్న మొన్న గొడవ పోయిన ఆడపిల్లలు కొన్నారు,
చేతులు పది
చేపూరు పద్మ, చేపూరు సంధ్య. కోర్టులో రన్నింగ్ ఉన్నప్పుడే, కేసు పెండింగ్ ఉన్నప్పుడే దాని తాలూకు డాక్యుమెంట్ వాళ్ళ డాక్యుమెంట్ ఆ అప్పీల్ని రెండు వేల పద్నాలుగులో కొట్టేశారండి.
ఎన్ని కేసు పెండింగ్
హనుమాన్ భాస్కర్ వచ్చాక అట్లా పంపేస్తారు డాక్యుమెంట్ రెండు వేల పద్నాలుగులో వాళ్ళు డిస్మిస్ చేశారు.
క్రిమినల్ కేసు
ఈ హనుమాన్ భాస్కర్ డాక్యుమెంట్ ఇన్వాలిడ్ అని జడ్జిమెంట్ ఇచ్చారు మాకు. దాని రావదండి ఈ ఓబుల్ వారసులు ఈ హనుమాన్ భాస్కర్ రావు రెండు వేల ఎనిమిదిలో మా మా డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ అని కోర్టులో ఇచ్చారు. అది మాకే ఫేవర్గా రెండు వేల పదమూడులో వచ్చింది. దాని తాలూకు జడ్జిమెంట్ ఇది. అది చెప్తాను. ఈ ఎవరైతే గోబుల్ రెడ్డి సంతకం పెట్టలేదు, దొంగ సంతకం, అప్పుడు ఏమి ఉంటారు ఏమంటారు ఈ
పంపించు
తమ్ ఇంప్రెషన్. ఆ తమ్ ఇంప్రెషన్ ఆయన కాదు వేరే వాళ్ళు పెట్టారని చెప్పి మా మీద కేసు వేశారు రెండు వేల పదకొండు క్రిమినల్ కేసు వేస్తే ఆ క్రిమినల్ కేసు రెండు వేల పదిహేడులో మాకు ఫేవర్గా వచ్చింది. దాని తాలూకు జడ్జిమెంట్ ఓఎస్ నెంబర్ అన్నింటిలో ఓఎస్ నెంబర్ కూడా ఇచ్చాను. ఈ చేపూరు సంధ్య వాళ్ళని మా కోర్టులకు వెళ్ళారు. కోర్టులకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఆ ఇంజక్షన్ ఆర్డర్ కూడా మేము కోర్టులో ఇచ్చాం రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పదమూడులో నా మీద కోర్టులు వేస్తే పదమూడులో నేను క్యాన్సిల్ చేయించాను. మొన్న రెండు వేల ఇరవై రెండులో ఈ మెయిన్ జడ్జిమెంట్ మెయిన్ సూటే ఆగస్టు పదో తారీఖు ఆబ్సెంట్ అని చెప్పి మాకు ఫేవర్ ఇచ్చారు. ఒకే రోజు నాలుగు సార్లు వాయిదాలు ఏంటి రెండు వేల పదమూడు నుంచి కోర్టుకి వెళ్ళని కాలేదు.
పదమూడు నుంచి
చూసి చూసి మాకు వన్ సైడ్ ఇచ్చారు రెండు వేల పదమూడు జడ్జిమెంట్ మాది. నాకు ఈ సైడ్కి కానీ ఈ గొడవ కానీ ఎవరికి సంబంధం సంబంధం లేదు. ఈ పక్క నా పక్క ప్లాట్ అతను ఇతర మీద కేసు పెట్టారు.
మేము యాక్చువల్గా మా మేము కూడా రెండు వేల పద్నాలుగులో మేము బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తే ఆ బిల్డింగ్ కూడా కూల్చారు. ఆ రోజు ఎఫ్ఐఆర్ చేసాము, ఆ రోజు పేపర్లు కూడా వచ్చింది.
ఇదిగో ఈ రెండు వేల పద్నాలుగు పేపర్ కట్టింగ్ మా మా ఫెన్సింగ్ వీళ్ళ ఇల్లు ఇప్పుడు పేపర్ కాదు కదా, రెండు వేల పద్నాలుగు పేపర్ కట్టింగ్.
మేము ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది మాకు.
దీంట్లో కూడా జడ్జిమెంట్ ఉంది. వాళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళు కూడగొట్టారని రెండు వేల పద్నాలుగు.
ఇప్పుడు మొన్న జరిగింది ఇన్సిడెంట్ ఏమో మాకు తెలియదు, యాక్చువల్లీ ఎవరికి తెలియదు అక్కడ ఏం జరిగింది అనేది. సరే వాళ్ళు కూల్చారో ఎవరు కూల్చారో సంబంధం లేదు. ఏంటంటే పక్క ప్లాట్ వాళ్ళని యాక్చువల్గా ఈ- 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 వాసనలతో పాటు ఇంకొక ఇద్దరు పేరు పెట్టారు. వాళ్ళు యాక్చువల్ గా బెడ్ రిడన్, అంటే కాల్ ఫ్రాక్చర్ అయ్యి ఇంట్లో ఉన్న పేరు మీద కూడా కేసు పెట్టారు. ఆ పర్టికులర్ డే ఇవాళ కూడా బెడ్ మీద ఉన్నాడు, కాలు ఇవాళ ఫ్రాక్చర్ అవుతుంది కదా, కాలు అయితే ఫ్రాక్చర్ చేసుకో దీనికోసం. అలా కేసులు పెట్టి వాళ్ళ హిస్టరీ చూస్తే వాళ్ళ హిస్టరీ ఇప్పుడు వాసన చెప్తారు, వాళ్ళ ఎట్లుందో వాళ్ళ హిస్టరీ, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏంటి, మా బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ?
నాగరాజు ఫోన్ చేయి.
ఏమి సంబంధం లేకుండా ఇప్పుడు ఏంటంటే హెరాస్ చేయటం అన్నమాట. కేసు ఏదో ఒకటి ఎఫ్ఐఆర్ చేస్తే వాళ్ళు మాట్లాడకుండా సైడ్ రాకుండా ఉంటారు, ఉం? ఏవో ఫోటోగ్రాఫ్స్ పెట్టడం, సంబంధం లేని ఫోటోగ్రాఫ్స్. మేము ఆ రోజు ఎఫ్ఐఆర్ చేయించాం, ఆ రోజు అప్రూవల్ గా మారారు ఎఫ్ఐఆర్.
ఇవన్నీ పాత ఎఫ్ఐఆర్లు అండి. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదహారు, రెండు వేల చాలా ఎఫ్ఐఆర్లు వాళ్ళ మీద ఉన్నాయి. మా మీద ఒక ఎఫ్ఐఆర్ కానీ ఏం లేదు. ఇద్దరు వాళ్ళు మన వీళ్ళు ప్రయాణం అండి, వాళ్ళది వాళ్ళు ప్రయాణం చేసే అరాచకాలు.
రీసెంట్ రెండు వేల ఇరవై మూడు.
రీసెంట్ రెండు వేల పదమూడు, ఇరవై మూడు మొన్న.